Telugu ఇండస్ట్రీలో ఇప్పుడున్న పోటీలో కొత్త హీరోయిన్ వచ్చి నిలదొక్కుకోవడం అంటే చిన్న విషయం కాదు. ఇక స్టార్ అవ్వాలంటే అదృష్టం బాగా గట్టిగా ఉండాలి. అలాంటి లక్కు కోసమే ట్రై చేస్తుంది అదితి శంకర్. అగ్రదర్శకుడు శంకర్ కూతురు అయినా కూడా ఈమెకు అవకాశాలేమీ అంత ఈజీగా రావడం లేదు. తమిళ ఇండస్ట్రీలో ఇప్పటి వరకు స్ట్రగ్లింగ్ పీరియడ్ లోనే ఉంది. అక్కడ 2-3 సినిమాలు చేసినా అవి మంచి విజయం సాధించినా కూడా స్టార్ హీరోయిన్ హోదా తెచ్చుకోవడంలో విఫలమైంది అదితి. మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుంది, కానీ స్టార్ హీరోలతో అవకాశాలు మాత్రం ఇప్పటి వరకు అందుకోలేదు. సొంత ఇండస్ట్రీతో పాటు ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీపై కూడా ఫోకస్ చేసింది ఈ భామ. శంకర్ కూతురు అనే బ్రాండ్ ఉన్నా కూడా సొంతంగానే తన టాలెంట్ చూపిస్తుంది ఈ బ్యూటీ. ప్రస్తుతం భైరవం సినిమాలో నటిస్తుంది అదితి శంకర్. ఈ సినిమా ప్రమోషన్స్ లో బాగా పార్టిసిపేట్ చేస్తుంది. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన అమ్మాయి ఎలా అయితే కష్టపడుతుందో దానికి రెండింతలు ఎక్కువగానే కష్టపడుతుంది అదితి. స్టేజ్కి ఎక్కడ పడితే అక్కడ డాన్సులు కూడా చేస్తుంది. అంతేకాదు ఈమె మల్టీ టాలెంటెడ్ గా కూడా ఉంది. అదితిలో మంచి సింగర్ కూడా ఉంది. ఇప్పటికే వరుణ్ తేజ్ హీరోగా వచ్చిన గణేష్ సినిమాలో రోమియో జూలియట్ అనే పాట పాడింది ఈమె. అలాగే గేమ్ చేంజర్ సినిమాలో ఒక పాట స్టేజ్ మీద పాడి బాగానే మాయ చేసింది. అందంతో పాటు అభినయం కూడా ఉండడంతో అదితి శంకర్ ఖచ్చితంగా మంచి హీరోయిన్ అవుతుందని అంచనాలు వేస్తున్నారు విశ్లేషకులు. భైరవం సినిమా హిట్ అయితే ఖచ్చితంగా తెలుగులో అదితి జాతకం మారుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. హిట్ సినిమాతో ఎంట్రీ ఇస్తే కూడా ఆటోమేటిక్ గా గాడిన పడుతుంది. అందుకే మొదటి సినిమా కోసం బాగా కష్టపడుతుంది అదితి శంకర్. మే 30న భైరవం సినిమా విడుదల కానుంది. ఇందులో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కు జోడీగా నటిస్తోంది అదితి. ఇప్పటికే విడుదలైన ఒక పాటలో అదిరిపోయే డాన్స్ స్టెప్పులతో అందరినీ ఆకట్టుకుంది. ఈయనకు డాన్స్ బాగా వచ్చు అని తెలిసిన తర్వాత డైరెక్టర్ విజయ్ కనకమేడల సినిమాలో ఆ పాట పెట్టాడు. ఇప్పటి వరకైతే రెండో ఛాన్స్ రాలేదు. కానీ భైరవం హిట్ అయితే మాత్రం ఖచ్చితంగా అదితి తెలుగులో కూడా మాయ చేయడం ఖాయం. ఇప్పుడు ఈమె జాతకం భైరవం సినిమాపైనే ఆధారపడి ఉంది. చూడాలి మరి ఏం జరుగుతుందో.